కృతజ్ఞతలు. దేవుని మహాకృపను బట్టి ఈ న్యూ ఇయర్ ఆరాధన దేవుని సమీపించటానికి దేవుడు చేసిన మేళ్లను బట్టి దేవునికి కృతజ్ఞతలు. దేవుడిచ్చిన ఈ ఆరాధన కొద్ది సమయం దేవుని వాక్యము ద్వారా దేవుని సమీపిద్దాం. దేవుని మహాకృప గడిచిన సంవత్సరం అంతట్లో మనల్ని దీవించి ఆశీర్వదించిన దేవుడు, అందును బట్టి దేవునికి కృతజ్ఞతలు. ఈ సమయం దేవుని వాక్యము పరిశుద్ధ గ్రంథము తీద్దాం. రోమా పత్రిక దీవించి జ్ఞానము, ఆశీర్వాదము, ఆత్మ నడిపింపు అనుగ్రహించునుగాక. ఆమెన్. తలలోంచి కళ్ళు మూసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవా, నువ్వు నాతో మాట్లాడు. మాట దేవుని స్వరము, దేవుని అంతరార్థము జ్ఞానంగా మనల్ని సమీపించినట్లు దేవుని సన్నిధి ఏకీభవిద్దాం. పరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వశక్తి మిక్కిలి దయ ప్రేమ గొప్ప కనికరం గల నీ కృతజ్ఞతలు, స్తోత్రాలు. వాక్యం హృదయంలో ముద్రింపబడినట్లు యోగ్యమైన జీవం ముద్రింపదగ అర్హమైనదిగా తీర్చిదిద్దండి. ఈ నూతన సంవత్సరము నాయన నీ సన్నిధి నాతో మాతో కూడా ఉంచండి. మీరే మాతో మాట్లాడమని, సహాయం చేయమని, సర్వసత్యంలోనికి, ఆత్మ నడిపింపులోనికి, నాయన దేవుని యొక్క జ్ఞానంలోనికి నడిపింపబడటానికి మాకు సహాయం చేయండి. మీరు మాతో మాట్లాడమని యేసునామంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమెన్. చేతులెత్తి చెప్దాం, ఆమెన్. దేవుని వాక్యము, ఈ సన్నిధి, దేవుని సన్నిధిలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలు, దేవుని యొక్క కుమారులు అన్న మాట చాలా ప్రాముఖ్యమైన మాట. దేవుడు ఈ ఉదయకాలము నూతన సంవత్సరం యొక్క తన యొక్క మనసు ఆత్మ చేత మనము ముద్రింపబడాలి, దేవుని కుమారులై ఉండాలి అని, దేవుని కుమార్తెలై ఉండాలని దేవుని చిత్తం. దేవుని కుమారులు కుమార్తెలు ఎప్పుడు అవుతాం? మనము ఆల్రెడీ దేవుని ఈ నడిపింపులో, దేవుని సావాసము, దేవుని మందిర ప్రవేశము, దేవుని స్తుతి, ప్రార్థన, వాక్యము, వాక్య ధ్యానము ఇవన్నీ చూస్తూ ఉన్నాం. కానీ గమనించాలి, ఇవన్నీ ఉన్నాయి కదా అంటే దేవుని కుమారులు కుమార్తెలు అని మనమే కన్ఫర్మ్ చేసుకుంటున్నాం. కానీ దేవుడు ఈ దినము రోమా పత్రిక నుంచి మనతో మాట్లాడుతున్న మాటలు ఏం తెలియచేస్తున్నాయి అన్న మాట గమనిస్తే, దేవుని నడిపింపు ఉండాలి అన్నది చాలా ప్రాముఖ్యమైంది. అది కూడా దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ మాట దేవుని మేము దేవుని కుమారుని, దేవుని పిల్లలము అనే మాట సర్వసాధారణంగా వాడుతుంటాం. ఇక్కడ మనం గమనించాలి, ఎప్పుడు దేవుని పిల్లలం అవుతాము, దేవుని కుమారులు కుమార్తెలు అవుతాం అన్న పిల్లలు అన్న మాట కుమారులు కుమార్తెలను కలిపే చెప్తుంది. కనుక ఇక్కడ ఇంకొక వచనాన్ని మనం గాన గమనిస్తే గాన మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నాడు. 16వ వచనంలోని మాట ఇంకా కొంచెం లోతుగా మనల్ని నడిపిస్తుంది. ఎలా నడిపిస్తుంది అంటే, దేవుని ఆత్మ చేత నడిపింపబడుతున్న వారు వీరు అన్న సాక్ష్యం కూడా ఉంది అనే రెండో పాయింట్ ఇక్కడ తెలియచేయబడుతుంది. ఎందుకు ఈ మాట మనము చెప్పుకోవాలి అంటే, అందరూ వాక్యం చదువుతారు, అందరూ ప్రార్థన చేస్తారు, అందరూ భయభక్తులు ఉంటారు, అందరూ మందిర ప్రవేశం చేస్తారు, అందరూ దేవుణ్ణి స్తుతిస్తారు, ఆరాధిస్తారు. ఇది మనల్లో ఉన్న మన అంతరార్థం గమనించాలి. నా భావన నేను తెలియజేస్తున్నాను. ఏంటి అంటే, ఇది మనం అలా అనుకుంటాం, ఇవన్నీ చేస్తున్నాం కాబట్టి దేవుని పిల్లలం అయ్యాము అని అనుకుంటాం. కానీ దేవుడు ఏం చెప్తూ ఉన్నాడు అంటే, ఆయన ఆత్మ చేత మనము నడిపింపబడాలి. ఆ ఆత్మ, రెండో మాట ఏంటి అంటే, ఆ ఆత్మ కూడా మన గురించి సాక్ష్యం ఇవ్వాలి. ఇది కన్ఫర్మ్ చేశారు యేసు ప్రభు వారి విషయంలో. ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అన్నాడు. అంటే ఇక్కడ సాక్ష్యం ఉందా లేదా, నువ్వు కొత్తగా చెప్తున్నావా అంటే, ఈ 16వ వచనాన్ని ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రూవ్ చేశారు.
తండ్రి అయిన దేవుడు పరలోకం నుంచి ఆ స్వరము అక్కడున్న వారికి వినపడ్డది. ఏంటిది? ఈయన నా ప్రియ కుమారుడు అని. ఈ నూతన సంవత్సరము ఈ రెండు పాయింట్స్ చాలా జాగ్రత్తగా మనము ధ్యానించాలి. వాటిలో వెతికి అందులో నిలవదగి దేవుణ్ణి మహిమపరచగలిగిన జీవితం చాలా ప్రాముఖ్యమైనది. ఏంటిది అంటే ఆత్మ చేత నడిపింపబడ్డము మొదటి పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే అది మనం నడిపింపబడుతున్నామా లేదా అన్న దానికి కన్ఫర్మేషన్ కూడా రెండో పాయింట్లో ఇక్కడ తెలియజేయబడుతుంది. 16వ వచనం, మన ఆత్మతో కూడా ఆ దేవుని ఆత్మ సాక్ష్యం ఇస్తుందంట. ఇక్కడ పర్టికులర్గా ఇంకా స్పెసిఫైడ్గా చెప్పబడుతున్న మాట ఏంటి అంటే, అందరికీ ఈయన నా ప్రియ కుమారుడు అని చెప్పిన రీతిగా కూడా కాకుండా నీ ఆత్మతో కూడా నీకు దేవుడు నీకు పర్సనల్గా కూడా కన్ఫర్మేషన్ చెప్తున్నాడు. నేను దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు అన్న అంశం కూడా ఇక్కడ తెలియజేయబడుతుంది. ఇంకొక మాటగానే మనము గమనిస్తే ఈ ఆత్మ నడిపింపబడటము అన్నది ఏంటి రియాలిటీగా అని ఆలోచిస్తే ఆ 10వ వచనం చివరి భాగంలో ఒక మాట రాయబడింది. ఏంటిది అంటే, మీ ఆత్మ నీతి విషయమై జీవము కలిగి ఉన్నది. ఎందుకు మనము నడిపింపబడాలి, ఎందుకు ఆ ఆత్మ సాక్ష్యం కలిగి ఉండాలి అంటే నీతి విషయమైన జీవము ఆ ఆత్మ నడిపింపు కనుక. అందుకనే రెండో వచనంలో కూడా ఒక మాట తెలియచేస్తున్నారు దేవుని వాక్యము. ఏంటి అంటే, యేసుక్రీస్తు నందు జీవమునిచ్చు ఆత్మ యొక్క అన్నాడు. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక నియమం, ఆత్మ నియమము అన్నది ఇక్కడ ఏర్పరచారు. ఇందులో మళ్ళా ఒక సబ్ పాయింట్ కూడా ఉంది. ఎందుకు ఈ ఆత్మ నియమం ఏంటిది, దాని కార్యములు ఏంటివి అన్నది ఇక్కడ పర్టికులర్గా తెలియజేశారు. ఎందుకు నడిపింపబడాలి, అది ఎందుకు సాక్ష్యం ఇవ్వాలి, అది జీవం కలిగినది అనే ఆ నడిపింపు అన్నది ఇంకొక మారు మళ్ళీ స్ట్రాంగ్ బేస్ పాయింట్స్ రెండు తెలియజేస్తున్నాయి. ఏంటిది అంటే ఆ ఆత్మ నియమము ఏంటిది అంటే పాపము మరణము నియమము నుండి నిన్ను విడిపించెను. అంటే రెండు విషయాలు ఇక్కడ క్లియర్ కట్ చేస్తుంది. ఈ జీవము అనేది ఏంటిది అంటే నిన్ను పాపం నుంచి, మరణము నుంచి, దాని బంధకాల నుంచి, దాని యొక్క అదుపు ఆజ్ఞల నుంచి నిన్ను విడిపింపగలిగిన జీవం ఇది. ఇదే ఆత్మ నడిపింపు. అందుకే దేవుడు ఆ నడిపింపును కలిగి ఉండాల. ఆ పాపమును మరణమును విడిపింప కలిగిన జీవము మనలో ఉండాలి. అటువంటి జీవం కలిగి ఉండాలి. అందుకనే ఆత్మ యొక్క నియమము అన్నాడు. మనము అది యేసుక్రీస్తు ద్వారా ఈ జీవమును పొందుకుంటున్నాం అంటున్నాడు. ఆ నీతి విషయమైన జీవం కలిగి ఉన్నది అంటున్న మాట కూడా ఇదే 10వ వచనంలోని మాట యొక్క జవాబు. కనుక ప్రియమైన దైవజనమ, దేవుని కొరకు మనము జీవిస్తున్నాము అంటే ఇంకొక కన్ఫర్మేషన్ కూడా ఇక్కడ తెలియచేశాడు 8వ వచనంలోని భాగము. కాగా శరీర స్వభావము గలవారు దేవుణ్ణి సంతోషపరచనేరరు. ఇక్కడ దాని ముందు వచనంగానే ఇంకో మాటగానే చూస్తే, ఏలయనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమైనది, అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏ మాత్రమును లోబడనేరదు. ఇక్కడ మనం గమనించాలి, శరీరాన్ని అనుసరిస్తుంది శరీర స్వభావము. అట్ the same time ఆత్మ స్వభావము శరీరాన్ని మటుకు అనుసరించదు అని కన్ఫర్మ్ చేస్తున్నాడు. ఇంకోటి ఏంది, శరీర స్వభావము అన్నది ఏంటిది? కొంతసేపు సుఖంగా ఉండాలా, బాగా తినాలి, బాగా తిరగాలి, బాగా ఎంజాయ్ చేయాలి అన్నది శరీర స్వభావం. ఇది దేవుని స్వభావం ఏంటి? లోకము యొక్క ఆశ కోరిక దేవునికి వైరము విరోధం అని కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక దేవునికి శరీరానుసారమైన మనస్సు, ఇక్కడ బాగా స్వభావము, మనసు, శరీరతత్వము అనేది దేవునికి విరోధమైనది అంటున్నాడు. ఎందుకు అంటే అది ఈ ఆత్మ స్వభావాన్ని నెరవేర్చనీయదు. ఎందుకు? ఓర్చుకోవాలి, లోబడి ఉండాలి, భయభక్తులు ఉండాలి, దేవుణ్ణి మహిమపరచాలి, దేవుని కొరకు సమయం పెట్టాలి అన్న ఆ మనస్సును కూడా అదేం చేస్తుంది? శరీర స్వభావం తొక్కేస్తుంది. చాలా విషయాల్లో మనం గమనించగలము. మనం దేవునితో గడపాల్సిన ప్రార్థన సమయాన్ని కొంతసేపు ఫోన్ చూసుకుందామా, కొంతసేపు రీల్స్ తిప్పుకుందామా, లేకుంటే కొంతసేపు రీల్ కవర్ చేసుకుందామా, ఇట్లా మనము రికార్డ్ చేద్దామా, అట్లా రికార్డ్ చేద్దామా అంటారు. కానీ ఆ టైం ఏ టైం అది? ఎప్పుడన్నా గమనించామా మనము? దేవునితో మాట్లాడుతున్న టైమా, దేవుడు మనతో మాట్లాడుతున్న టైమా? అంటే వాక్యాన్ని చదివే టైమా, లేకుంటే దేవునితో మాట్లాడే టైం, ప్రార్థన చేసే టైమా, దేవుని వాక్యాన్ని ధ్యానించే టైమా? ఇవి చాలా ప్రాముఖ్యమైనవి. ఇవన్నిటిని తొక్కేస్తుంది ఏంటంటే శరీర స్వభావం. కనుక ఇది దేవునికి విరోధమైంది. కనుక శరీరాన్ని స్వభావం గలవారు దేవుని సంతోషపరచలేరు. కనుక దేవుడు ఏం మాట్లాడుతున్నాడు? కనుక దేవుని ఆత్మ మీలో నివసించిన ఎడల అంటున్నాడు. దేవుని ఆత్మ మీలో నివసించిన ఎడల, 9వ వచనంలోని మాట.
మీరు ఆత్మ స్వభావము గలవారే గాని శరీర స్వభావము గలవారు కారు. అంటే వీటి నుంచి మనం ఓవర్కమ్ చేయాలి అంటే ఆత్మ స్వభావం ఉండాలి. దాన్ని అందుకనే ఏమంటున్నాడంటే ఆ వచనం చివరి భాగంలో, క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడు ఆయన వాడు కాడు. ఇక్కడ బాగా కన్ఫామ్గా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. గొప్ప సాక్ష్యం ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇచ్చారు. మనం కూడా దేవుణ్ణి నమ్మి అంగీకరించి విశ్వసించి దేవుణ్ణి మహిమపరుస్తున్న ఈ సమయం, ఈ నూతన సంవత్సరం అలాంటి సాక్ష్యము, అలాంటి జీవము, అలాంటి ఆత్మ సంబంధమైన దేవుని కుమారులు కుమార్తెలుగా నడిపింపు కలిగి ఉండాలి. దేవుడు సాక్ష్యం ఇచ్చే నడిపింపు ఉండాలి. అది ఎలాంటిది అంటే జీవం కలిగినది. ఆ జీవానికి రెండు మాటలు మళ్ళీ వాక్యాన్ని ముగిస్తున్నాం. జీవం అంటే ఏంటిది అంటే మరణము పాపమును ఓవర్కమ్ చేయగలిగినది, దాన్ని జయించేది, దాన్ని జయించగలిగినది జీవం. అటువంటి జీవము క్రీస్తు ఆత్మ అన్న మాట అదే అన్నమాట. క్రీస్తు ఆత్మ ఏంటిది అంటే సిలువలో ప్రాణం పెట్టటానికి, తిరిగి ఆ జీవంను పొందటానికి ప్రభువైన యేసుక్రీస్తుకి దేవుడు ముద్ర వేశాడు. కనుక ఆయన ప్రాణం పెట్టాడు మన కొరకు. కనుక అందుకని ఆ క్రీస్తు ఆత్మ మనం కలిగి ఉండాలంటున్నాడు. ఆయన పెట్టాడు కనుక ఆయన ద్వారా మనకు పునరుత్థాన శక్తి, ఆ శక్తిలో, ఆ జీవంలో, ఆ నడిపింపులో, ఆ సాక్ష్యంలో ఈ నూతన సంవత్సరం గొప్ప విజయాలు, దేవుని కొరకు మహిమకరమైన జీవితం, దేవుణ్ణి మహిమపరిచే ఆ నడిపింపు, దేవుణ్ణి మహిమపరిచే ఆ సాక్ష్యం, దేవుణ్ణి మహిమపరిచే ఆ జీవం, దేవుని కొరకు మనము క్రీస్తు ఆత్మ కలిగిన జీవితం నాకీ ప్రభువా అన్న బిడ్డలు తల్లంచి కళ్ళు మూసుకుందాం. ముగింపు ప్రార్థన, దైవాశీర్వాదం, ప్రభు నేర్పిన ప్రార్థన, సెలవు కీర్తనతో ఈ నూతన సంవత్సర ఆరాధన ముగించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిద్దాం. దైవ సన్నిధి మనల్ని మనం దేవునికి ఇంతవరకు కనపరుచుకున్న విధానంలో దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి దేవునికి కృతజ్ఞతలు తెలియచేద్దాం. దేవుడు హెచ్చరించిన వాటిలో దేవునికి విరోధమైనటివి విడిచిపెడదాం. ఈ నూతన సంవత్సరం శ్రేష్టమైన ఆత్మ నడిపింపు, ఆత్మాభిషేకంలో ప్రభువా మమ్ములను నీ కొరకు ఆ నీతియు జీవమును అన్న జీవమై ఉన్న నడిపింపులో నన్ను ముద్రించు అన్న రీతిగా దేవుని సమీపిద్దాం. ప్రార్థనలో ఏకీభవిద్దాం. తలలోంచి కళ్ళు మూసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వశక్తి మిక్కిలి దయాప్రేమ, గొప్ప కనికరం గల కృతజ్ఞతలు, స్తోత్రాలు.
నాతో మాతో మాట్లాడిన మాటలను బట్టి కృతజ్ఞతలు ప్రభువా. నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానము మీకు అంగీకారకృతమగును గాక. నేను నీ యొక్క స్వరము వాక్య రూపకంగా నాయన మాకు అందించిన విధానం బట్టి వందనాలు. అందులో వాక్యము గ్రహించి విని విడిచిపెట్టువారు గాక, గ్రహించి నెరవేర్చి నిన్ను మహిమపరిచి నీ రాజ్యము మహిమను నాయన మేము పొందుకునే బిడ్డలుగా భూమి మీద అటువంటి దేవుని ఆత్మ చేత ఆయన కుమారులు కుమార్తెలుగా ఆయన పిల్లలుగా నాయన నడిపింపబడటానికి సహాయం చేయండి. ఆ ఆత్మ తిరిగి మాతోనూ సమాజంతోనూ సాక్ష్యము, ఈయన నా ప్రియ కుమారుడు అన్న సాక్ష్యాన్ని రుజువు చేశారు ప్రభువా. అటువంటి గొప్ప సాక్ష్యం కలిగి జీవించడానికి సహాయం చేయండి నాయన. ప్రతి బిడ్డ నాయన నీ సన్నిధి అలాగూ విజయం పొందటానికి నీ కృపను అనుగ్రహించండి. ఈ నూతన సంవత్సర శుభములు, ఆశీర్వాదము, ఆయురారోగ్యేశ్వరం, ఆయుష్, ఆత్మ నడిపింపు నాయన, విద్య, ఉద్యోగం, లైఫ్ సెటిల్మెంట్, చేతి పని కష్టార్థం నూరంతలు ఫలింప చేయండి. సమకూడు మేలు జరిగించండి, క్షమించండి, ఆశీర్వదించండి నాయన. కన్నీళ్లు కారుస్తున్న బిడ్డలు, దుఃఖపడుతున్న బిడ్డలు, రోదిస్తున్న బిడ్డలు నాయన, అస్వస్థ ఉంటున్న బిడ్డలు పై యేసు రక్తం ప్రోక్షిస్తున్నాం. దహించి అగ్ని ఆత్మ వాక్కు విడుదల చేస్తున్నాం. మీ సన్నిధి నాయన అడుగుల సమయం తలం క్రియ ఆలోచన నడిపింపు అంతట్లో తోడయించండి. క్షేమము, ఆశీర్వాదము, ఆత్మ నడిపింపు దయచేయండి. సమకూడు మేలు జరిగించండి. తిరిగి ఇలాగూ మీ నామం సమీపించి మహిమపరచు పర్యంతం సమకూడు మేలు జరిగించండి. చేసిన మేళ్ళన్ని బట్టి కృతజ్ఞతలు. యేసు నామంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. చేతులు చెప్దాం. ఆమేన్. దైవాశీర్వాదం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని సకలాశీర్వాదం, ఐశ్వర్యం, సన్నిధి, సావాసం, తోడు నీడ కాపుదల. యెహోవా ఉన్నతమైన దేవుని ఆశీర్వాదం సదాకాలం వాక్యం విని దేవుని కొరకు ఆ దేవుని ఆత్మ నడిపింపు కలిగి ఆయన కుమారులు కుమార్తెలు అన్న సాక్ష్యం కలిగి దేవుని మహిమపరచు ప్రతి బిడ్డకు దేవుని ఆశీర్వాదం సదాకాలము తోడైనను గాక. ఆమేన్. చేతులు చెప్దాం. ఆమేన్. ప్రభు నేర్పిన ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకొచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి యందు నెరవేరును గాక. నేడు మాకు కావాల్సిన అనుదిన ఆహారం మా దయచేయండి. మా రుణస్తులను మేము క్షమించున్న ప్రకారం మా రుణం క్షమించుము. మమ్ము శోధనలో తేక కీడును తప్పించుము. ఎందుకంటే రాజ్యం, బలం, మహిమ నిరంతరం నీవే తండ్రి. ఆమేన్. చేతులు చెప్దాం. ఆమేన్. సెలవు కీర్తనతో దైవ సన్నిధి ఆరాధన, నూతన సంవత్సరం యొక్క ఆరాధన ముగించుకుందాం. ఆశీర్వాదంబుల్ మా మీద వర్షింపచేయుమీశా, ఆశతో నమ్మియున్నాము నీ సత్య వాగ్దత్తము హిమ కృమ్మరించుము దేవా, క్రమ్మర ప్రేమ వర్షంబు కృమ్మరించుము దేవా. ఆమేన్. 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 Hallelujah. Praise the Lord. Wish you happy New Year. God bless you all. నూతన సంవత్సర శుభాకాంక్షలు. దేవుడు తన కృప, కనికరము, క్షేమము, క్షమాపణ, ఆశీర్వాదము, ఆత్మ నడిపింపు ఈ నూతన సంవత్సర శుభముల ఆశీర్వాదం మెండుగు మీకు దయచేయును గాక. తిరిగి ఇలాగు దేవుని సమీపించి మహిమపరచు పర్యంతం దైవ సన్నిధి సమకూడి మేలు జరిగించును గాక. ఆమేన్. Reverend Doctor Victor Paul సేవా పక్షంగాను, ఆమీషద్దాయి లైవ్ పక్షంగాను, దేవుని నామంలో మీకందరికీ, సేవకుని కుటుంబ పక్షంగాను మీకందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలతో దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. దేవుని నామంలో మీకందరికీ వందనాలు. Praise the Lord. God bless you all.